శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. అదే రకంగా ఎవరైతే మన ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు రాశి ఫలాలు మీరు చూడగలుగుతారు. చూసుకున్నట్లయితే ఈరోజు శుక్రవారం ఉండబోతుంది. ఈరోజు దుర్గాష్టమి ఉండబోతుంది. ఎవరైతే దుర్గాష్టమి వ్రతం చేస్తారో వాళ్ళు ఈరోజు ఉపవాసం చేయాలి. అని ఈరోజు చంద్రుడు కనుక చూసుకున్నట్లయితే ఉదయం 11:45 వరకు వృషభ రాశిలో దేవగురు బృహస్పతితో పాటు ఉండబోతున్నాడు. దాని తర్వాత మిథున రాశి లోపల కుజుడు వెంట ఉండబోతున్నాడు. ఈ రోజు మొత్తం అంటే మార్నింగ్ 11:45 తర్వాత చంద్రుని ప్రభావం మిథున రాశిలోనే ఉండబోతుంది. అని చంద్రుడు రాశి పరివర్తన చేసుకోవడం వల్ల కొన్ని రాశుల వారికి బాగుండబోతుంది, మరి కొన్ని రాశుల వారికి కాస్త ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. అని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొన్ని పరిహారాలు చెప్తాను, అవి డైలీ మీరు చేస్తుండండి, బాగుంటారు. అని చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు బాగుండబోతుంది. కాస్త ఉత్సాహం పెరగబోతుంది. కొన్ని విషయాల లోపల అనుకున్న పని వేగంగా ముందుకెళ్లే అవకాశాలు ఉండబోతున్నాయి. చాలా రోజుల నుంచి ఏదైనా ట్రావెలింగ్ కనుక చాలా మీరు అనుకున్నట్లయితే అది ఈ రోజు కలగబోతుంది. జన్మస్థానం నుంచి ఏదైనా పని కనుక ఉన్నట్లయితే పూర్తిగా చేసుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా ఈ రోజు మీరు చేసుకోగలుగుతారు. ఎలాంటి డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండి డాక్యుమెంట్ పైన సైన్ చేయండి. సింహరాశి వారికి కాస్త ఏంటంటే ధన ప్రాప్తి కలిగే అవకాశాలు ఎక్కువ ఉండబోతున్నాయి. ఏదైనా విషయాల లోపల నిర్ణయం కనుక తీసుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా ఈ రోజు సాయంత్రం తర్వాత మీరు తీసుకోగలుగుతారు. ఈ రోజు సింహరాశి వారు కూడా బాగానే ఉండబోతుంది. కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా సాయంత్రం తర్వాత డాక్టర్ సంప్రదించి మీరు కాస్త కూల్గా అయితే కలగబోతున్నారు. ధనుసు రాశి వారికి చూసుకున్నైతే ధనుసు రాశి వారికి కూడా ఈ రోజు బాగానే చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ధనుసు రాశి వారికి ఏంటంటే కొద్దిగా ఈ రోజు కొన్ని విషయాల లోపల కోపం అయితే ఎక్కువ పెరగబోతుంది. సంతాన కెరియర్ వల్ల, సంతానం వల్ల కాస్త కోపం అయితే పెరగబోతుంది. అది కనుక వదిలేసినట్లయితే మిగతా అన్ని విషయాల లోపల మీకోసం ఈరోజు పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. ఈ రోజు మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు సిద్ధకుంజికా స్తోత్రాన్ని 5 సార్లు తప్పకుండా చదవండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే చెప్పుకోవచ్చు. నిన్నటికంటే ఈ రోజు మీకు కాస్త కొన్ని విషయాల లోపల పాజిటివ్ గా కలగబోతుంది. ప్రత్యేకంగా ప్రేమ జీవితంలో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఈ రోజు మరీ బాగా కలగబోతుంది. ఏవైనా నిర్ణయాలు కనుక తీసుకోవాలని అనుకున్నట్లయితే కాస్త చూసుకొని నిర్ణయాలు తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. వృషభ రాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే కాస్త కొన్ని విషయాల లోపల అంటే ఏదైనా ట్రావెలింగ్ కనుక మీరు చేద్దామని అనుకున్నట్లయితే కాస్త జాగ్రత్తగా ఈ రోజు అంత అనుకూలంగా ట్రావెలింగ్ కోసం అయితే లేదు, జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు నక్షత్రం మృగశిర అంటే కుజ నక్షత్రం ఉండడం వల్ల ద్వాదశాధిపతి ధనస్థానంలో ధనాధిపతి చంద్రుని వెంట ఉండడం వల్ల కాస్త ఖర్చులు ఎక్కువ అవుతాయి. దానివల్ల ట్రావెలింగ్ ఈ రోజు అస్సలు చేయకండి. ఇంకో విషయం చూసుకుంటే కన్యారాశి వారికి ఈ రోజు బాగుండబోతుంది. కన్యారాశి వారికి ఈ రోజు ఆకస్మికంగా ధన ప్రాప్తి కలగబోతుంది. రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే అటుపక్క నుంచి మంచి శుభవార్త వినపడబోతుంది. దాంతో పాటు ఈ రోజు ఒక విషయం తెలుసుకోండి, కన్యారాశి వారికి రాశి నుంచి దశమ స్థానంలో చంద్రుడు ఉండడం వల్ల కాస్త లోడ్ బర్డన్ అయితే ఈ రోజు ఎక్కువగా పెరగబోతుంది, ఇది తెలుసుకోండి. మకర రాశి వారికి కనుక చూసుకుంటే మకర రాశి వారికి పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. షష్ఠ స్థానంలో చంద్రుడు నాడు కుజ నక్షత్రం లోపల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఈ రోజు హెల్త్ అంతా అనుకూలంగా అయితే కనిపించట్లేదు అని ఈ రోజు ప్రత్యేకంగా ఏదైనా పెండింగ్ వర్క్ పనులు ఏమైనా ఉన్నట్లయితే దాన్ని ఈ రోజు పూర్తి చేయడానికి ప్రయత్నించండి. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ఈ రోజు కుదిరినట్లయితే మీరు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు బాగానే చెప్పుకోవచ్చు. గత 2 రోజుల నుంచి ఏవైతే విషయాల లోపల కాస్త ఇబ్బంది ఉందో, అలజడి ఉందో, కాస్త ఒత్తిడి ఏదైతే ఉందో అది ఉదయం 11 గంటల తర్వాత మీకు కాస్త అందులో నుంచి ప్రశాంతత అయితే మీరు పొందబోతున్నారు. ఏవైతే కాస్త అపాయం అంటే ఏదైతే విషయాల లోపల కాస్త భయము అనుమానం ఎక్కువ పెరిగిందో అటు నుంచి కాస్త మీకు రిలాక్స్ అయితే పొందబోతున్నారు. కానీ మిథున రాశి వారికి ఏంటంటే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఈ రోజు ఆరోగ్యం అంతా సరిగా కనిపించట్లేదు. స్పైసీ ఫుడ్స్ ఈ రోజు అస్సలు తినకండి. ప్రత్యేకంగా మిథున రాశి వారు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా చూసి ఆలోచించి నిర్ణయం తీసుకోండి, బాగుంటారు. తులారాశి వారికి ఈ రోజు పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. కాస్త ట్రావెలింగ్ కనబడుతుంది, స్పిరిచువల్ లోపల మంచి వేగం ఉండబోతుంది. దాంతో పాటు మనసులో ఒక రకమైన తెలియని భయం అయితే ఈ రోజు రాత్రి సమయం వరకు అయితే మీకు ఉండబోతుంది. కానీ పర్వాలేదు, మిథున రాశి సారీ తులారాశి వారు ఏదైనా పనిలో కనుక బిజీగా ఉన్నట్లయితే అది భయం అంత ఎక్కువగా మిమ్మల్ని వేధించదు. కుంభరాశి వారికి చతుర్థ స్థానం నుంచి పంచమ స్థానం లోపల చంద్రుడు వెళ్ళడం వల్ల ఒక రకంగా ఇది బాగుండబోతుంది. కాస్త కార్యక్షేత్ర లోపల వేగం పెరగ, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. పోతుంది ఈ రోజు మీరు ఏదైతే పని చేస్తారో బుద్ధితో ఈ రోజు మీరు పని చేయబోతున్నారు. కాబట్టి ఈ రోజు మనసుతో ఎలాంటి రకమైన నిర్ణయాలు తీసుకోకండి, ఆలోచించండి, ఆలోచించి బుద్ధిని ఉపయోగించి నిర్ణయాలు తీసుకోండి, బాగుంటుంది. కుంభరాశి వారికి ఈ రోజు బాగానే ఉండబోతుంది. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు ఈ రోజు మీరు ఎక్కడైతే ఉంటారో ఆ ఊర్లో అమ్మవారి కనుక గుడి ఉన్నట్లయితే 27 ప్రదక్షిణలు తప్పకుండా చేయండి, బాగుంటారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు అంత అనుకూలంగా కనిపించట్లేదు. కాస్త తెలియని కొన్ని విషయాల లోపల భయం పెరగబోతుంది. కాస్త కొన్ని విషయాల లోపల కొన్ని ప్లానింగ్స్ ఈ రోజు మీరు తప్పకుండా చేయాల్సి వస్తుంది. భవిష్యత్తు పట్ల కొద్దిగా అవగాహన ఈ రోజు ముందుగానే మీకు రావడం వల్ల కొన్ని విశేషమైన పరివర్తనలకి ఈ రోజు మీరు సిద్ధంగా తప్పకుండా ఉండాల్సి వస్తుంది. ప్రత్యేకంగా కర్కాటక రాశి వారికి ఏంటంటే ఈ రోజు ప్రేమ జీవితంలో అంత సరిగా కనిపించట్లేదు. కార్యక్షేత్రాల లోపల కాస్త ఒత్తిడి అయితే ఉండబోతుంది. ఖర్చులు కూడా ఈ రోజు అదే రకంగా ఉండబోతున్నాయి. వృశ్చిక రాశి వారికి ఏంటంటే వృశ్చిక రాశి వారు కాస్త సడన్లీ కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వబోతున్నాయి. సడన్లీ కొన్ని ప్రాబ్లమ్స్ ఈ రోజు క్రియేట్ అవబోతున్నాయి. దానివల్ల కాస్త ఈ రోజు ఆవేశం ఎక్కువగా పెరగబోతుంది. రోడ్డు పైన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కాస్త డ్రైవ్ కనుక మీరు చేస్తున్నట్లయితే జాగ్రత్తగా స్లోగా చేయండి. దెబ్బ తగిలే అవకాశం అయితే ఈ రోజు కనబడుతుంది. అని ఫ్యామిలీ లోపల ఎలాంటి రకమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. మీన రాశి వారికి పర్వాలేదు, ఓకే, నార్మల్ అని చెప్పుకోవచ్చు. మీన రాశి వారికి ఒక విషయం ఏంటంటే కాస్త వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఈ రోజు మీరు ఎవరితో అయితే మాట్లాడుతున్నారో కాస్త ప్రేమతో మాట్లాడండి. ఎంత కోపం పెరిగినా కూడా మీరు ప్రేమను కనుక ఉపయోగించినట్లయితే అంత భయం అయితే ఈ రోజు మీకు కలగదు. వాణి పట్ల చాలా చాలా నియంత్రణ ఈ రోజు మీరు తప్పకుండా పెట్టుకోవాల్సి వస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజు మీరు చేస్తున్న పని గురించి ఎక్కువ డిస్కస్ అస్సలు ఈ రోజు చేయకండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారు ఈ రోజు తప్పకుండా హనుమాన్ చాలీసా 11 టైమ్స్ తప్పకుండా చదవండి. ఆడవాళ్ళ జోలికి ఈ రోజు అస్సలు వెళ్ళకండి. శ్రీమాత్రే నమః.